ఏ కాకా, బాగున్నారా? ఏంటి ఎక్కడ పోతున్నాను చూస్తున్నారా? ఏముందబ్బా ఊర్లో పని ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది కదా. బుడ్డలోడికి పోతున్నాం చూడండి. చల్ల చలికి మార్నింగ్ 6కి ఎలా లేచిపోతున్నాం ఎనర్జీగా, భలే ఉంది అసలు. కిర్రాకంటే కిర్రాకు. బండి చిన్న ట్రబుల్ ఇచ్చినట్టుంది, స్టార్ట్ అయితే లేదు ఇంత దూరం వచ్చి.
ఆయన గుట్ట తర్వాత 12 రకాలు ఉంటుంది కానీ ఏ రకం
అవునా గణేష్ అన్న? సైదుల్ బాబు మంచి పొజిషన్ రానా? పొజిషన్ వ్యవహారం చూడరా అయ్యా, మొత్తం గుట్టల. నా గణేష్ అన్నకి ఎట్లా ఉందంటే గట్లా ఉంది కట్టాలు. రూటు కన్ఫ్యూజన్ అయినట్టుంది, చేయడం వల్ల తెలుస్తలేదు. బండి మాత్రం అక్కడ పోవాలంట సర్కిల్కి.
నాలుగా
బా మా గణేష్ అన్న ఆనందం చూడు ఎట్లా ఉందో. ఎందుకంటే అక్కడ రాసింది చూడు, ఆ రాశి సరిపోతుందంట మనకి. లేబర్ వచ్చినారు, నూకుతారు, రాశి కథం అవుతుంది ఈ పొద్దు
ఎన్ని ఎకరాలు?
ఉంటుందేమోరా. మార్నింగ్ మార్నింగ్ ఫుడ్ చూడు ఎట్లా ఉందో, ఎన్ని రకాల కూరలు, కారం, పచ్చడ, గుడ్డు కూర. ఇదేందన్నా
ధాన్యం పని
పచ్చడి అంట. అక్కడ చూడు వేస్తున్నారు మా.
చూసిగా.
అరే వెనకంగా చూస్తే పలానా ఆయన ఎవరైనా ఎట్లా గుర్తుపడతారా? ఎప్పుడు గుర్తుపడతారు ఎవరైనా. కారం గట్టిగా అవుతుందబ్బా. మా ఇంకన్నా చూడు ఎట్లా ఉన్నాడు, పెద్ద పులి. కాట పెడుతున్నారు. అమ్మ ఏదో వేస్తే బట్టలు రాసి కాటా పెడుతున్నారు, తీసుకొస్తున్నారు, లగ్గా చేస్తారు.
పీకుతాడా
ఆడు ఇంకా మళ్ళీ వీగా పోతే గణేశ్ ఎందుకు అవుతాడు? అయ్యో పక్క జరిగిండు.
ఆయన? దుబ్బమాటి జరగగానే ఊరికనే ఉంది అనుకున్నా ఆయన.
ఆ.
నువ్వు మోసావా? పోయినా మీరు కానీ సరే అంజీ.
ఎండల్లో బండోలే ఎండిన డొక్కలతోటి, బురదల్లో నీరు దాగి ఆకలి తీర్చుకుంటూ, ఎద్దోలే మోతోలే పొద్దుతో పోటీ పడుతూ, నీ కండా గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి, కంటిలో కత్తులు గుచ్చి పంట సేలకు సెంట్రింగ్ చేసి, కాపరి వైసలిలో తెచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న, కాపరి వైసలిలో తెచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంటివయ్యో మా కడుపుల మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారైతన్నా. నీ చూపు పైరాగాలై స్నేహంగా వీచినది, పొట్టల్లో పాల కంకులు పరువాసించి తొంగి చూసి, నీ రూపు చూసినది నిండుగా నవ్వినది, నీ కష్ట ఫలితమంటూ ఎర్రగా బుర్రగా ముస్తాబయ్యి, నీ ఎదకు తాకినది వంగి కాళ్ళకు మొక్కినది, మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న, మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న, మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా
అది చెప్పు, ఆ బస్సు కాలు బస్సు చెప్పు. ఇదే
ఆగిపోయి అయిపోయింది.
కడుపు పంట వైతివా
దాని వీడియో చేస్తే మళ్ళీ దాన్ని ఒకటే చూడాలనిపిస్తుంది ఒకటే.
పాటలు సెట్ చేస్తాడు.
మామూలు చేయను. ఏమైంది చేసావా?
తిప్పు తిప్పు తిప్పురా.
తిప్పురా, అడుగు చూడలేదు.
తిరగాలి బోల్లో. గుద్దలాలు వస్తుంది. ఈ గుద్దల మోటో.
టైట్ ఇది లూజ్ అయింది ఆల్రెడీ అప్పుడే.
లూజ్ కాదా, లూజ్ పెట్ట కూర్చో.
ఏం లూజ్ కాలే పట్టు, అడ్డం కూర్చో.
ఓకే, 1 2 3, 1 2 3, 1 2 3.
తాడు దిగుతా అనుకుంటారా?
చాలే చాలే చాలు పట్టు చాలు.
అట్లా తాడు ఏం దిగదు. ఏం అట్లా కూస్తారు, తాడు దిగదు.
పిల్లలు లోడ్ అయిపోయింది.
ఇంకా ఉన్నాయి బస్తాలు.
అవి లేవు లేవు. చూడు ఎట్లా కట్టేసినాము, కిర్రా కట్టేసినాము. ఆ కోతోడు చూడు పైన కూర్చున్నాడు. ఏ ఇక్కడ చూడు, ఈ బస్సు వస్తుంది.
రైలే.
ఇవాళ అంతా ఉన్నది.